అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. Shri Vasavi Kanyaka Parameshwari జీవిత చరిత్ర యథార్థ సంఘటన. ఇది కథ కాదు, ఎన్నిసార్లు చదివినా తనివి తీరని చరిత్ర అమ్మవారిది. ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ అనే నగరంలో కుసుమశ్రేష్ఠి అనే వైశ్యుడు నివసించేవాడు. ఆయన భార్య కౌసుంబి, కుసుమాంబ అని కూడా పిలిచేవారు. పెళ్ళయి చాలా కాలమైనా వారికి సంతానం కలగలేదు. తమ గురువుగారైన భాస్కరాచార్యుల సలహా ప్రకారము కుసుమశ్రేష్ఠి పుత్రకామేష్టి యాగం చేశారు. అప్పుడు దేవతలు సంతసించి యజ్ఞ ఫలాన్ని ప్రసాదించి దాన్ని ఆరగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు కుసుమాంబకు. యజ్ఞ ఫలాన్ని తిన్న కుసుమాంబ వైశాఖ శుద్ధ దశమి నాడు ఒక ఆడబిడ్డకు ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. ఉమామహేశ్వరి అంశతో పుట్టిన ఆడబిడ్డకు వాసవి అని, విష్ణు అంశతో పుట్టిన మగబిడ్డకు విరూపాక్షుడు అని నామకరణం చేశారు. యుక్త వయసు వచ్చేసరికి విరూపాక్షుడు యుద్ధ విద్యలలో, వాసవి సంగీత నృత్య కళలలో ఆరితేరారు. ఇంకా వాసవి చిన్నప్పటి నుండి పరమ శివభక్తురాలు. అందుకని మనస వాచ కర్మన శివుణ్ణే భర్తగా తలచుకునేది. ఒకసారి విష్ణువర్ధనుడు అనే రాజు విజయయాత్ర ముగించుకొని ఉత్తరాది నుంచి దక్షిణాదికి తిరిగి వస్తూ మార్గమధ్యంలో పెనుగొండలో ఆగారు. అప్పుడు కుసుమశ్రేష్ఠి విష్ణువర్ధనునికి తగిన సత్కారాలతో భోజన సదుపాయాలు విడిది ఏర్పాటు చేశారు. విష్ణువర్ధనుడు తిరుగు ప్రయాణంలో అపురూప సౌందర్యవతి అయిన వాసవిని చూశారు. పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. తన కోరికను కుసుమశ్రేష్ఠికి తెలియచేశారు. అయితే అప్పటికే విష్ణువర్ధనుడికి పెళ్లి అయి పిల్లలు ఉన్నారు. ఇంకను విష్ణువర్ధనుడు క్షత్రియుడు. అందుకని పెళ్లికి ఒప్పుకోలేదు కుసుమశ్రేష్ఠి. దాంతో కోపగించిన రాజు పెళ్లికి ఒప్పుకోకుంటే యుద్ధం చేసి అయినా సరే గాంధర్వ వివాహం చేసుకుంటాను అని గడువు ఇచ్చి వెళ్ళిపోయారు. గడువు ముగిసిన కబురు రాకపోవడంతో యుద్ధానికి సిద్ధమయ్యారు విష్ణువర్ధనుడు. ఇది తెలిసిన కుసుమశ్రేష్ఠి మరియు పెనుగొండ ప్రజలు ఆందోళనలో పడ్డారు. కుసుమశ్రేష్ఠి తమ వైశ్యకులంలో ఉన్న ఏడు వందల పద్నాలుగు గోత్రముల వారితో చర్చించగా అందులో నూట రెండు గోత్రముల వారు వాసవికే నిర్ణయాన్ని వదిలిపెట్టారు. మిగతా వారు రాజు బలవంతుడు, మనం పోరాడలేము, కావున రాజును వివాహం చేసుకోవలసిందిగా కోరారు. వాసవి తాను చిన్నప్పటి నుండి పరమశివుని భక్తురాల్ని అని, పరమశివుణ్ణే భర్తగా తలచానని, మానవులను వివాహమాడను అని తన నిర్ణయాన్ని తెలియచేసింది. స్త్రీల గౌరవ మర్యాదలకు భంగం కలగకూడదని, అలాగే తన జన్మకు కారణం అహింస పరమోధర్మ అని తెలియచేసింది. హింస జరగకుండా ఉండటానికి తాను అగ్నిలో దూకి ప్రాణత్యాగం చేయాలనుకుంది. అందుకు నూట రెండు గోత్రాల దంపతులు కూడా వాసవితో అగ్ని ప్రవేశం చేశారు. అందరూ అగ్నికి ఆహుతయ్యారు. వాసవి ఎప్పుడైతే అగ్నిలో ఆహుతి అయ్యారో అప్పుడే పద్దెనిమిది చేతులు కలిగిన ఆది పరాశక్తి రూపంలో అగ్నిగుండం నుంచి వాసవి మాత దర్శనమిచ్చారు.
ఈ విషయం తెలిసిన విష్ణువర్ధనుడి తల అక్కడికక్కడే వెయ్యి ముక్కలై చనిపోయాడు. విష్ణువర్ధనుడి మరణం గురించి తెలిసిన అతని కుమారుడు రాజరాజ నరేంద్రుడు కుంగిపోయాడు. కోరకూడని కోరిక వల్ల తన తండ్రి మరణించాడని తెలుసుకున్నాడు. తన తండ్రి విష్ణువర్ధనుడి మూలంగా వాసవి మరియు పెనుగొండ ప్రజలు ఆ అగ్నిలో ఆత్మార్పణ అయ్యారని తెలుసుకున్న రాజరాజ నరేంద్రుడు పెనుగొండ వెళ్ళి విరూపాక్షుని క్షమించమని ప్రార్థించాడు. తరువాత విరూపాక్షుని పెనుగొండకు రాజుగా పట్టాభిషేకం చేశారు. వైశ్యుల కుల గౌరవం కాపాడడం కోసం, వంశ ప్రతిష్ట కోసం అగ్ని ప్రవేశంతో పునీత అయిన తల్లి మన వాసవి కన్యకా పరమేశ్వరి. ప్రాణం కన్నా మానం గొప్పదని చాటిన వనిత మన వాసవి. మాఘశుద్ధ పాడ్యమిన వాసవి మాత ఆత్మార్పణ చేసుకున్నారు. కావున ఈ రోజును వాసవి మాత ఆత్మార్పణ దినంగా వ్యవహరిస్తారు. జై వాసవి.